WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, 30వ తారీఖు వైకుంఠ ఏకాదశి రాబోతుంది. ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలి, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కూడా ఎలాంటి పాటించాలి, జాగ్రత్తలు పాటించాలి?
తప్పనిసరి నాన్న. పుష్యబహుళ ఏకాదశి మనం వైకుంఠ ఏకాదశి అని చెప్తుంటాం.
వైకుంఠ
ఈ వైకుంఠ ఏకాదశి చాలా విశేషమైనటువంటి రోజు నాన్న. వైకుంఠంలో విష్ణుమూర్తి శ్రీ భూదేవి సమేతుడై ఉత్తరం వైపు తిరిగి ఉత్తర ద్వారం ద్వారా దర్శనమిచ్చేటువంటి రోజే మన ఇది.
వైకుంఠ ఏకాదశి.
దీన్ని మనం ముఖ్యంగా చాతుర్మాస దీక్షలు తీసుకునేటువంటి వాళ్ళకి చాతుర్మాస దీక్షలు తీసుకుంటారు 4 నెలలు. ఏ పీఠాధిపతులైనా, మఠాధిపతులైనా, స్వాములైనా, మన సన్యాసులైనా కూడాను 4 మాసాలు చాతుర్మాస దీక్ష అంటారు. చతుహు అంటే 4 మాసము, 4 మాసాలు దీక్ష తీసుకుంటారు. ఇది వైకుంఠ ఏకాదశితో పూర్తవుతుంటుంది. ఈ వైకుంఠ ఏకాదశి నిజంగా చెప్పాలి అంటే నాకు ఆ పేరు చెప్పగానే నా చిన్నప్పుడు నేను దేవాలయంలో పనిచేసినప్పుడు వైకుంఠ ఏకాదశి చేసిన రోజులే గుర్తుకొస్తుంటాయి నాకు. తెల్లవారుజామున 2ంటికి లేచేవాళ్ళం, అంతా హడావిడి హడావిడి రెడీ. మా అమ్మగారు దాదాపు 30-40 కేజీల ప్రసాదం పులిహోర రెడీ చేసేవాళ్ళు. జనాభా మొత్తం జనాభా వచ్చేసేవాళ్ళు. ఎంత కోలాహలంగా ఉంటుందో అంత కోలాహలంగా ఉంటుంది నాన్న. ప్రతి వైష్ణవ దేవాలయాలలో తప్పనిసరిగా ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది.
దేవాలయం చాలా వైభవంగా జరుగుతుంది.
ఇక్కడ ఉత్తరం వైపు ఉన్నటువంటి వైకుంఠనాథుడు అని పేరు. వైకుంఠం ద్వారా ఉత్తర ద్వారం ప్రారంభం ఎప్పుడైతే మనకి తెరవబడుతుందో ఆ ఉత్తర ద్వారంలో స్వామివారిని దర్శనం చేసుకుంటే సకల విధ పాపాలు, ఇక్కడ మనం ముక్కోటి అని కూడా పిలుస్తుంటాం కదా, ఎందుకు అంటే 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉంటే ఎంత ఫలితం వస్తుందో ఈ ఒక్క ఏకాదశి ఉపవాసం ఉంటే అంత ఫలితం వస్తుంది.
ముక్కోటి ఏకాదశి.
అలాగే 3 జన్మల నుంచి చేసినటువంటి పాపాలు కూడా పట్టాపంచలైపోతాయని చెప్పి ఈ వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం ద్వారా మనకి తప్పనిసరిగా తెలియజేసేటువంటి విషయం. ఈ చాలామంది నాన్న తిరుపతి, ఇంకా శ్రీరంగం ఇట్లాంటి దేవాలయాలకి కిక్కిరిసిపోతూ ఉంటారు. దయచేసి ఒక్కటి గమనించండి, ఆ ఒక్కరోజు కాకపోతే ఎప్పుడు పోయినా వైకుంఠం వైకుంఠమే, దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు, దేవుడే.
దేవుడు దేవుడు.
పోయిన సంవత్సరం కూడా చాలా అపశృతి డొల్లింది నాన్న తిరుపతిలో కదా.
అవును. ఈ మధ్య ఏదన్నా స్పెషల్గా ఉండి తిథి వస్తే అసలు టెంపుల్స్ ఖాళీ ఉండట్లేదు.
మన మధ్య అక్కడ కూడా అంతే కదా, మన శ్రీకాకుళం సైడ్ ఎక్కడో విజయనగరం దగ్గర వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పెద్ద పాపం ఏదో దేవాలయం ఇది చేస్తుంటారు.
విజయనగరం దగ్గర. అవును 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 గురుగారు. అవును అవును.
ఇక్కడ ప్రత్యేకమైన రోజును ఇప్పుడు మిగిలిన 364 రోజులన్నీ చేయాల్సిన నిజమైన పనులన్నీ చేసి ఒక్క వైకుంఠ ఏకాదశి రోజును చూస్తే ఇంకా అయిపోతుంది, మనకు అంత పుణ్యం వచ్చేస్తుంది అనుకుంటే తప్పు కదా నాన్న.
ఆ రోజు కూడా తోసుకుంటూ కొట్టుకుంటూ వెళితే ఇంకా అక్కడ పుణ్యం లేనట్టే కదా, దేవుణ్ణి చూస్తాము కానీ.
ఏ ఉపయోగం ఉంటుంది? మనస్సు దేవుడి మీద మనస్సు ఎక్కడ లగ్నం చేయగలుగుతున్నాం మనం?
అవును గురుగారు, ఈ మధ్య ఇలాంటివి ఎక్కువ జరుగుతున్నాయి.
కాబట్టి దయచేసి మహాక్షేత్రాలకి తిరుపతి ఇట్లా తిరుపతి కావచ్చు, శ్రీరంగం కావచ్చు, ఏవైనా సరే ముఖ్యంగా వైష్ణవ క్షేత్రాలకి కిక్కిరిసి జనం వెళ్ళిపోయి ఇబ్బంది పడేదానికన్నా చక్కగా మీ ఇంటి దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళండి. అక్కడ వైకుంఠ ద్వార దర్శనం జరుగుతుంది వైష్ణవ ఆలయాలకి. అందులో మనకి ఇది కదా ధనుర్మాసం కదా, కాబట్టి అట్లా ఇంటి దగ్గర ఉన్న దేవుళ్ళకి పూజ చేసుకోండి.
ధనుర్మాసం.
ముఖ్యంగా ఆ రోజున ఏం చేస్తే ఫలితం వస్తుంది? ఉపవాసం. ముక్కోటి ఏకాదశి చెప్పాను, 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం చేసినటువంటి ఫలితం ఈ ఒక్క వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే వస్తుంది. మరి చేసిన తర్వాత ఏం చేయాలి అంటే, ఎంతసేపటికి ఉపవాసం ఉండమని చెప్తున్నది దేనికి అంటే భగవంతుడి మీద మనస్సును లగ్నం చేయటం కోసం. అది చెయ్యం మనం ఉపవాసము. ఇప్పుడు శివరాత్రి కూడా అంతే, రాత్రి జాగారం అంటారు. జాగారం అంటే టీవీలో పెట్టుకుని సినిమాలు చూడమని, సినిమా థియేటర్కి వెళ్ళి ఒక టికెట్ మీద రెండు టికెట్లు రెండు సినిమాలు చూడమని, ఇది కాదు కదా. మనం ఎప్పుడైతే ఉపవాసం చేస్తున్నామో అప్పుడు మనస్సును భగవంతుడి మీద లగ్నం చేయగలిగితే సంపూర్ణంగా ఆ భగవంతుడు తప్పనిసరిగా, ఇప్పుడు భగవంతుడు మన మీద దృష్టి సారించే సమయానికి మనం శారీరకంగా మానసికంగా శుద్ధిగా ఉంటే భగవంతుడు మనం చూస్తాడు. అవునా? టీవీ చూస్తే హరే రామ హరే రామ హరే రామ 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 హరే హరే, టీవీ చూస్తే ఇంకా దానికి ఇక్కడ దేనికి, ఈ చేతులు రాయించిన దానికి కళ్ళు చూస్తే సరిపోతుంది. ఇలాంటివి మానుకోవటం, క్షేత్రాలు కిక్కిరిసిపోవడం అనేటువంటి దయచేసి వదిలేసేయండి. అంతేకాకుండా ఎక్కడికి వెళ్ళలేము, మీ ఇంట్లోనే ఉత్తరం ద్వారం ఉందనుకుందాం, ఒక కుర్చీ వేయండి, వెంకటేశ్వర స్వామి వారి అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి వారి పటం పెట్టండి, విష్ణుమూర్తి పటం పెట్టండి, రాముల వారి పటం పెట్టండి, సీతారాముల పటం పెట్టండి. బయటికి వెళ్ళేసి ఉత్తరం వైపు ద్వారం దానికి చక్కగా పూజ చేసేసుకొని ఉత్తరం వైపు వెళ్ళేసి ద్వారం ప్రారంభించుకొని ఇంట్లో చూడండి చక్కగా. ఇదేవి కావు, ఏం చేయలేము, మా ఇంట్లో ఉత్తర ద్వారం కూడా లేదనుకుందాం. చక్కగా తులసి మాల తీసుకొని స్వామివారికి సమర్పణ చేసి ఆ రోజు ఎంత అవకాశం ఉంటే అంత విష్ణు సహస్రనామ పారాయణ, భగవన్నామ పారాయణ. ప్రపంచంలో భక్తి భగవన్నామ స్మరణ తప్పితే వైకుంఠాన్ని కలుగజేయించేటువంటి శక్తి ఇంకా దేనికి లేదని చెప్తాను నేను. వైకుంఠాన్ని దర్శించాలంటే భగవన్నామం, అది భక్తితో, ఈ రెండు ఉంటే తప్పనిసరిగా వైకుంఠాన్ని చేరవచ్చు. అవునా? కాబట్టి ఇవి మానేసి ఈ మిగిలిన పిచ్చి పిచ్చి పనులన్నీ చేసుకుంటూ మేము ఏదో ఆమాలు వేసుకున్నాం, ఈ అట్లా చేసాం ఇట్లా చేస్తున్నాం, భేషజాల కోసం చేయొద్దు. అలాగే జనాలు కిక్కిరిసిపోవద్దు. చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకుంటూ వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారికి ఇంట్లో చక్కగా దద్దోజనము, చక్కెర పొంగలు, పులిహోరు, కేసరు, కట్టె పొంగలు ఏదో ఒకటి నైవేద్యం పెట్టండి తప్పనిసరిగా. అది విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటిది. అలాగే శివుడికి కూడా ఆరుద్రోత్సవం చెప్పి వస్తుంది పుష్యమాసంలోనే, ఆరుద్ర నక్షత్రం వస్తుంది, ఆయనకు కూడా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది తప్పనిసరిగా.
కానీ ఆరుద్రోత్సవం అంత పెద్దగా జనాలకి తెలియదు. దానికన్నా కూడా ఎక్కువ తెలిసింది ఏంటి అంటే ఈ ఒక్క వైకుంఠ ఏకాదశి మాత్రమే.
ముక్కోటి ఏకాదశి.
ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు పొద్దు పొద్దున్నే లేవండి, దయచేసి బద్ధకం వీడండి, స్నానం చేయండి, మీకు దగ్గరలో ఉండే దేవాలయాలకు వెళ్ళండి. వెళ్ళలేకపోతే ఇంట్లో దేవుడి దగ్గరే కూర్చొని భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రం నాన్న, 8 అక్షరాలు ఉంటాయి. ఓం నమ శివాయ పంచాక్షరి, అష్టాక్షరి ఓం నమో నారాయణాయ. దీనికి ఎవరి ఉపదేశం అక్కర్లేదు నాన్న. ఓం నమో నారాయణాయ అనేటువంటిది ఉపదేశమే కావాలి అనుకుంటే ప్రపంచంలో నారాయణ అనేటువంటి పేరు ఇంకెవరికి ఉండకూడదు, అవునా? అందరికీ ఉంటుందిగా నారాయణ, లక్ష్మీనారాయణ, శ్రీమన్నారాయణ, నమో నారాయణ, వెంకటనారాయణ, ఎన్ని పేర్లు ఉంటాయి నారాయణ అనే పేరుతో, అవునా?
అవును అవును.
కాబట్టి ఒకరి ఉపదేశించాలి, మనకి చెప్పాలి అనేటువంటి దాంతో సంబంధం లేదు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని పవిత్రంగా ఎవరైతే అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తారో మన జీవితంలో ఉండేటువంటి అష్ట కష్టాలు తొలగిపోయి, నిత్య దరిద్రం తొలగిపోయి ఆ వైకుంఠనాథుడైనటువంటి శ్రీ లక్ష్మీ సమేత శ్రీ భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, శ్రీమన్నారాయణమూర్తి స్వామి వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు నాన్న. చక్కగా ఇంతే భగవన్నామస్మరణ, స్వామివారికి తులసిమాల సమర్పణ. ఇంతకు మించి కోట్లు ఖర్చు పెట్టద్దు, వేలు ఖర్చు పెట్టద్దు, నీ శరీరాన్ని నీ మనస్సుని ఖర్చు పెట్టు, అంతే.
అంతే,
అంతకుమించి ఏం చేయొద్దని చెప్తాను నేను. ఓ చాలామంది అవి చేయటం, ఇవి చేయటం, అట్లా చేయటం, హడావుడి చేస్తుంటారు.
అవసరం లేదు.
వాడికి ఏం వద్దు అసలు, భక్తి లేకుండా ఎంత చేస్తే ఉంది నాన్న?
అవును.
ఎక్కడ ఏ గుళ్ళకి వెళ్తే ఉంటుంది, ఎక్కడ చూస్తే ఉంటుంది,
ఈ మధ్యకాలంలో భక్తి పెరుగుతుంది, దాంతోపాటు ఆర్భాటం ఇదంతా కూడా పెరుగుతుంది, హడావుడి ఆర్భాటం, అదే ఇబ్బంది అవుతుంది.
హడావుడి పెరుగుతుంది. ఇప్పుడు మొన్న అరుణాచలం వెళ్ళారు కొంతమంది. ఇప్పుడు నిజంగా చాలా వరకు ఇబ్బంది కలుగుతుంది అరుణాచలంలో మన తెలుగు వాళ్ళ వల్లే. దాంట్లో 25% మన తెలుగు వాళ్ళు, అంటే ఇప్పుడు అరుణాచలంలో 60% మన తెలుగు వాళ్ళు ఉంటున్నారు. దాంట్లో ఆ 60లో 25% జనాభా ఉంటారు కదా, వాళ్ళ వల్ల నిజంగా చెడ్డ పేరు వస్తుంది మనకి. అక్కడ పోయి సెల్ఫీలు దిగటం,
అవును
వెకిలి చేష్టలు చేయటం, తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని అవహేళన చేయటం చూశాం కదా.
అవును. మొన్న చూసాం కదా, అది ఎంత దౌర్భాగ్యం గురువుగారు.
ఎంత నాన్న అసలు
అసలు ఆయన అదృష్టం కావాలి, ఆయన దర్శించుకోవాలంటేనే అదృష్టం యోగం ఉండాలి కదా మనకి.
అసలు ఇంకోటి చెప్తానన్న, అసలు అక్కడ సెల్ కెమెరా ఎట్లా ఉన్నది అనేది ఒక పెద్ద ఆశ్చర్యం
అవును, దానివల్ల ఇంకా స్ట్రిక్ట్ చేస్తున్నారు ఇప్పుడు.
మరి కదా.
అవును.
ఇట్లాంటివి దయచేసి హేళన చేసేటువంటి, అంటే మన వాళ్ళు మన దేవతలు పరువు తీయొద్దు అని చెప్తారు.